Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మనం ఫ్లాగ్ను ఏ విధంగా ట్యాగ్ చేయాలనేది మీకు నేను ఈరోజు చూపించబోతున్నాను. అయితే ఆల్రెడీ మనం గత లాస్ట్ చాలా వీడియోస్లో మనమైతే ట్యాగ్ చేసేది ఫ్లాగ్ను ఏ విధంగా ట్యాగ్ చేయాలనేది క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాము. సో అయితే ఏంటంటే మనం ఇంకా అప్డేట్ అవుతూ ఇంకా చాలా వరకు కామెంట్స్ అడుగుతూ ఉన్నారు కాబట్టి మనము మరి రేపు republicday ఉంది కాబట్టి సో ఏ విధంగా ట్యాగ్ చేయాలి. సో republicdayకి మనము పైనే ఇంకా పోల్కి ఆల్రెడీ ఫిక్స్ చేసేసి ఫ్లాగ్ను హైస్టింగ్ చేస్తాము. సో ఆగస్ట్ 15th వచ్చేసి కింద నుంచి మనం పైకి స్వతంత్రం వచ్చిన రోజు మన బ్రిటిష్ జెండాని కిందికి దించుతూ మన జెండాని, మన జాతీయ జెండాని, మన ఫ్లాగుని, మన నేషనల్ ఫ్లాగుని పైకి తీసుకెళ్తూ ఒడి ఒడిగా తీసుకెళ్తూ మనం ఫ్లాగ్ను హైస్ట్ చేస్తాం కాబట్టి సో ఆగస్టు 15th కింది నుంచి పైకి అయితే ఫ్లాగ్ను తీసుకెళ్తాం. సో ఇప్పుడు మాత్రం republicdayకి అయితే మనము ఒకేసారి ఫ్లాగ్ని పోల్ దగ్గర పైనే ఫిక్స్ చేసేస్తాం అనమాట. ఫిక్స్ చేసి ఫ్లాగ్ని హైస్ట్ చేస్తాం. సో అయితే ఫిక్స్ చేసి హైట్ చేసుకోవడానికి మనం రోప్ని మనం ఏ విధంగా అనేది ఒక చివరిలో మనము ఈ విధంగా రోప్ అనేది ఉంచుకోవాల్సి ఉంటుంది. సో తర్వాత ఇదే మనం పోలుకి పైన ఫిక్స్ చేసుకుంటాము. మిగతా గ్రీన్ సైడ్ ఉన్నటువంటి గ్రీన్ కలర్ సైడ్ ఉన్నటువంటి ఫ్లాగ్కి రోప్ని మనం వచ్చేసి కిందికి వదిలేస్తాము లాగడానికి. సో ఆ విధంగా ఇప్పుడు ట్యాగ్ ఏ విధంగా చేయాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇందులో ఫ్లవర్స్ వేస్తే మాత్రం కొంచెం మనకి కొంచెం ఫ్లవర్స్లో ఉన్నటువంటి ఆ తేమ అనేది ఇక్కడ ఫ్లాగ్కు మనకి డస్ట్ అయ్యే విధంగా ఉంటుంది అండ్ flag అనేది కలర్ షేడ్ అయ్యే విధంగా ఉంటుంది. కొంచెం ఫ్లవర్స్ వేయకుండా సో ఈ విధంగా థర్మాకోల్ కానీ సో ఫ్లవర్స్ వేస్తేనే బెటరు. flag అనేది కొంచెం కలర్ అనేది ఇది అవుతుంది అనమాట. దానిలో ఉన్న తేమ శాతం అనేది ఫ్లాగ్కు ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి సో ఇటు థర్మాకోల్ బాల్స్ అనేవి ఉంటాయి. ఇవి తీసుకొని మీరు మరి ఫ్లాగ్లో వేసి మరి కలర్ఫుల్గా మనం ఆ రోజు అయితే flag ఐస్ చేయొచ్చు. అంతేకాకుండా ఇంకా మీరు ఇంకేమన్నా కూడా మనం ఇంకా కలర్ఫుల్గా ఉండడానికి మీరు పేపర్స్, కలర్ పేపర్స్ కానీ ఏమైనా కట్ చేసి వేసుకోవచ్చు అనమాట. లేదంటే ఫ్లవర్స్ని ఇట్లా మనం ఓపెన్ చేసి కట్ చేసి వేయకుండా అలాగనే ఫ్లవర్ని అలాగా ఉంచితే కూడా బెటర్గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఏ విధంగా ట్యాగ్ చేయాలనేది చూస్తాను. ఒకసారి ఫ్లాగ్ను బాగా చూస్తుండండి. ఇప్పుడు flag ఇక్కడ ఇట్లా ఇట్లా ఉంటుంది కదా. సో గ్రీన్ కలర్ దగ్గర ఈ విధంగా ఫోల్డ్ చేయండి ఫస్ట్. సో ఫోల్డ్ చేసిన తర్వాత ఆరెంజ్ కలర్ ఉంది కదా, ఆరెంజ్ కలర్ని ఈ విధంగా కింది నుంచి తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేసేయండి. సో బాగా గమనించండి, నేను గ్రీన్ కలర్ దగ్గర పట్టుకొని ఫోల్డ్ చేశాను. తర్వాత ఈ విధంగా ఆరెంజ్ కలర్ తీసుకొని ఈ విధంగా పెట్టాను అనమాట. తర్వాత వచ్చేసి ఇట్లా గ్రీన్ కలర్ పైకి వచ్చే విధంగా మీరు ఇట్లా టర్న్ చేయండి. టర్న్ చేసిన తర్వాత ఎక్కడ కింద మాత్రం ట్యాగ్ చేయొద్దండి. మనం నడిచే చోట కానీ flag అగౌరవపరచకూడదు. ఫ్లాగ్కి, నేషనల్ ఫ్లాగ్కి ఎంతో గౌరవం ఇవ్వాలి కాబట్టి మనము సో ఎక్కడైనా నడిచే చోట కానీ ఇట్లా మనము డస్ట్ ఉన్న చోట కానీ ఈ విధంగా ఫ్లాగ్ని అయితే ట్యాగ్ చేయకూడదు. మంచిగా ఒక బల్ల పైన ఉంచి మన గౌరవం ఇస్తూ ఫ్లాగ్కి ట్యాగ్ చేయాలి అనమాట. సో ఇప్పుడు గ్రీన్ కలర్ ఉంది కదా, గ్రీన్ కలర్ని ఈ విధంగా ఓపెన్ చేస్తున్నాను, పైన గ్రీన్ కలర్ వచ్చేటట్టుగా తీసి. సో ఈ మధ్యన మనం వచ్చేసి ఫ్లవర్స్ అనేది వేసేసుకోండి. సో ఈ మధ్యన ఫ్లవర్స్ వేసేసుకొని మళ్ళీ గ్రీన్ కలర్ ఉన్నటువంటి క్లాత్ని ఈ విధంగా మళ్ళీ క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు నేను చూపించే విధంగా ఫ్లాగ్ని అనేది మనం ఫోల్డ్ చేస్తూ రావాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు డౌన్ ఫోల్డ్ చేశాను ఇట్లా. సో ఇది flag మీకు లెంత్ను బట్టి, అంటే పెద్ద flag ఉందనుకోండి కొంచెం లెంత్ ఎక్కువ తీసుకోండి, ఫ్లవర్స్ ఉన్న దాన్ని బట్టి కూడా మనకు థిక్నెస్ వస్తుంది అనమాట. కొంచెం లెంత్ ఎక్కువ తీసుకుంటే బెటరు. సో ఈ విధంగా నేను fold up and down fold చేస్తూ ఉన్నాను చూడండి. డౌన్ చేశాను, ఇందాక అప్ చేశాను, మళ్ళీ డౌన్ చేస్తున్నాను, మళ్ళీ అప్ చేశాను. సో మళ్ళీ డౌన్ చేస్తున్నాను, సో మళ్ళీ అప్ చేస్తున్నాను, డౌన్ చేస్తున్నాను, సో అప్ చేస్తున్నాను. సో ఈ విధంగా వచ్చిన తర్వాత flag టోటల్గా వచ్చేసి గ్రీన్ కలర్ అనేది పైకి వస్తుంది. ఈ విధంగా వచ్చేటట్టుగా మీరు చూసుకోండి. ఇక్కడ ముఖ్యంగా ఇంపార్టెంట్ ఏంటంటే మనం flag హైస్ట్ చేసేటువంటి రోప్ ఏది అంటే మనము లాగేటటువంటి, అంటే హైట్ చేయడానికి లాగేటటువంటి రోప్ ఏదని మీరు గుర్తుపెట్టుకోవాలి. సో పైన ట్యాగ్ చేసేటటువంటి రోప్ ఏదనేది మీరు గుర్తుపెట్టుకోవాలంటే కాషాయం కలర్ సైడ్ ఉన్నటువంటి రోప్ని మీరు పోలుకి కట్టడానికి ఈ విధంగా గుర్తుంచుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ఇక్కడ మళ్ళీ ఇక్కడ గ్రీన్ కలర్ సైడ్ ఇంకో రోప్ని అడిషనల్గా ట్యాగ్ చేసుకున్నాను. సో ఈ రోప్ని నేను ఇక్కడ రిమూవ్ చేస్తే ఈ మనం కింద నుంచి పైకి తీసుకెళ్ళడానికి మళ్ళీ ఈ రోప్ అనేది మనము యూజ్ చేస్తాము అనమాట. ఇక్కడ కూడా ట్యాగ్ చేసుకుని యూజ్ చేస్తాము. సో అది ఏ విధంగా అనేది మనం లాస్ట్ వీడియోస్లో చెప్పాము. సో మళ్ళీ ఆగస్ట్ 15th అప్పుడు మళ్ళీ చేద్దాం ఆ విధంగా. సో ఇప్పుడు నేను ట్యాగ్ చేస్తా ఉన్నాను చూడండి. ఇప్పుడు గ్రీన్ కలర్ రోప్ అనేది తీసుకున్నాను. సో దగ్గరికి రానా కొద్దిగా, ఈ గ్రీన్ కలర్ రోప్ అనేది తీసుకున్నాను. సో ఇప్పుడు మీరు చూడండి, బాగా క్లియర్గా చూడండి, ట్యాగ్ చేస్తా ఉన్నాను కదా. సో ఈ విధంగా తీసుకున్నాను. సో గ్రీన్ కలర్ రోప్ అనేది మీకు చూపిస్తున్నాను. ఈ రోప్ అనేది ఇక్కడ ముడి ఉంది కాబట్టి ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి కొంచెం ఇది కిందికి వదిలేసి దీని కింద ఉన్నటువంటి రోప్ని ఇక్కడ పైన తీసుకోండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, నేను రోప్ని ఏ విధంగా తీసుకుంటున్నానో మీరు చూడొచ్చు. సో పైనుంచి ఇక్కడ చూడండి, నేను రోప్ని వచ్చేసి నేను ఏ విధంగా తీసుకుంటున్నానో మీరు చూడొచ్చు. సో బాగా క్లియర్గా చూడండి. సో ఈ విధంగా నేను రోప్ని పెట్టేస్తున్నాను చూడండి, ఈ విధంగా పెట్టేసినాను, బాగా చూడొచ్చు. సో ఇది రోప్ గ్రీన్ కలర్ది. సో మీరు ఇక్కడ చూడొచ్చు గ్రీన్ కలర్ది. సో ఈ విధంగా పెట్టిన తర్వాత ఈ రోప్ని అనేది నేను ఎట్లా తీసుకెళ్తున్నాను అనేది బాగా చూడండి. సో ఈ విధంగా తీసుకెళ్ళి నేను ఏం చేస్తున్నానంటే సో ఒక టర్న్ అయితే తిప్పుతా ఉన్నాను చూడండి, మీరు చూడొచ్చు. ఈ విధంగా గ్రిప్ పట్టుకొని ఒక టర్న్ తిప్పుతా ఉన్నాను. సో మళ్ళీ కూడా ఇంకొక టర్న్ అనేది తిప్పండి. సో ఇక్కడ టర్న్ తిప్పేది ఈ రోప్ మీద ఈ విధంగా పైన వచ్చేటట్టు తీయండి. మళ్ళీ ఇంకొక టర్న్ తీసుకోండి. ఇది కొంచెం టైట్గా లాక్కోవాలన్నమాట. టైట్గా లాక్కొని చూసినారు కదా. సో ఈ విధంగా ఒక 2 టర్మ్స్ తిప్పేసిన తర్వాత సో థర్డ్ టర్మ్కి సో ఇన్నే టర్మ్, 3 టర్ములు చేయాలనేది కాదు, మనకు బాగా గ్రిప్ బాగా ఉండడానికి, మనకు పడిపోకుండా ఉండడానికి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ రోపుని నేను ఈ విధంగా టర్న్ చేసిన తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేసి బాగా చూడండి, ఈ రోపుని ఈ రోపులో ఈ హోల్లో తీసుకెళ్తా ఉన్నాను, ఈ హోల్లో తీసుకెళ్తున్నాను. బాగా చూడండి, ఈ హోల్లో తీసుకెళ్తున్నాను. తీసుకెళ్ళిన తర్వాత కింద ఉన్న రోప్ ఉంది కదా, సో మనం ఫస్ట్ ఇక్కడ ఫోల్డ్ చేసినటువంటి రోప్ ఉంది కదా, దీన్ని మనం లాక్కోవాలన్నమాట. ఈ విధంగా లాక్కోవాలి, మీరు బాగా చూడండి. సో ఈ విధంగా లాక్కోవాలి. ఇప్పుడు ట్యాగ్ చేసినట్టు అనమాట. మీరు చూడండి, ఇది ఈజీగా ఇది ఒక మెథడ్ ఉంది, తర్వాత ఇంకొక మెథడ్ కూడా ఉంది. ప్రస్తుతానికి అయితే మీకు ఈ మెథడ్ చూపిస్తున్నాను. ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి, ఇది కూడా జాగ్రత్త ఫాలో అవ్వండి. ఇక్కడ ఎక్కువ పెట్టుకోవద్దండి, ఎందుకంటే పోల్కి ఇక్కడ జామ్ అయినా ఇది వచ్చేసి ఇందులో జామ్ అయినా కూడా ఇబ్బంది అవుతుంది. ఈ విధంగా జాయిన్ అయినా flag అనేది జామ్ అవుతుంది అనమాట. ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోవాలి, ఈ విధంగా రాకుండా చూసుకొని ఈ విధంగా ట్యాగ్ చేసిన తర్వాత మనము ఫ్లాగ్ని మనం హైస్ట్ చేసి చూద్దాము, అంటే ఏ విధంగా flag అనేది హైస్ట్ అవుతుంది అనేది ఒకసారి చెక్ చేసుకుందాము. సో నేను ఇక్కడ కాషాయం కలర్ సైడ్ ఉన్నటువంటి రోప్ అనేది మీకు ఒకసారి ఇక్కడ పట్టుకొని నేను సో మీకు లాగి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, flag హైస్ట్ చేసి. సో ఈ విధంగా మనం ఈ విధంగా మరి గ్రీన్ కలర్ ఉన్నటువంటి రోప్ని మనం ఈ విధంగా లాగాలి. సో లాగితే ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. సో మెల్లిగా లాగండి. ఇక్కడ చూడండి ఒకసారి కొత్త రోప్ కాబట్టి సో మనం ఈ విధంగా మీరు పైన చూడొచ్చు. సో పైన ఏ విధంగా రోల్ అవుతుందనే చూడొచ్చు. మీరు ఒకసారి ఇట్లా షేక్ చేయండి, ఎందుకంటే ఈ రోప్ అనేది ఈ విధంగా ఉంటుంది కాబట్టి. సో మీరు చూడొచ్చు పైన ఏ విధంగా వస్తుంది ఇది. సో ఈ విధంగా flag హైస్ట్ అవుతుంది అనమాట. సో దీన్ని మనం షేక్ చేయాలి, షేక్ చేయకపోతే ఇక్కడ ముడి అనేది ఉంది కాబట్టి ఇబ్బంది అవుతుంది అనమాట. ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా మనము ఇక్కడ flag హ్యాస్ట్ అనేది అయిపోతుంది అనమాట. సో ఇది మీకు ఈ flag హైస్టింగ్ అనేది ట్యాగ్ చేయడం క్లియర్గా చూపించాను కదా. సో మీరు గమనించవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ రోప్ అనేది కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉంది, నేను ఇంకా చేంజ్ చేస్తున్నాను flag కానీ. సో నీట్గా మంచిగా ఉండడానికి మంచి flag అనేది ఎగరవేయాలి కాబట్టి. సో రోప్ అనేది థిక్నెస్ ఉంది కాబట్టి గతంలో ఇది నేను యూజ్ చేసినాను. సో ఇది కొంచెం థిక్నెస్ ఎక్కువ అయిపోయింది. ఈ రోప్ అనేది కొంచెం తగ్గించడానికి నేను ట్రై చేస్తున్నాను. ఏంటంటే ఇంత థిక్నెస్ తీసుకోవడానికి కారణం ఏంటంటే గతంలో ఒక రోపు ఓల్డ్ది ఉండింది. సో అది మనం flag హైస్ట్ అంటే ముందే ట్యాగ్ చేసేటప్పుడే కట్ అవ్వడం జరిగింది అనమాట. సో ఆ చిన్న రోపు ఆ విధంగా కట్ అయితే flag హైస్ట్ చేసే సమయంలో కట్ అయితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను కొంచెం థిక్నెస్ అనేది తీసుకున్నాను. సో ఇంత థిక్నెస్ అవసరం లేదు, కొంచెం తగ్గిస్తే బెటర్. సో నెక్స్ట్ నేను చేంజ్ చేస్తాను. ఈ విధంగా మన జాతీయ జెండాని ఏ విధంగా ట్యాగ్ చేయాలో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మళ్ళీ నా కామెంట్ రూపంలో అయితే పెట్టండి, నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.